ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మాఘపురాణం 11వ అధ్యాయం మార్కండేయ చరిత్ర Parayanam. వశిష్ఠ మహర్షుల వారు దిలీప మహారాజుకు మృగశృంగుడు అతని పుత్రుడగు మృకండుని యొక్క వృత్తాంతాన్ని వివరించి, ఓ దిలీప మహారాజా, ఇంకా మృకండుని పుత్రుడైన మార్కండేయుని చరిత్రను కూడా విను. మార్కండేయ చరిత్ర అత్యంత పుణ్యదాయకమైనది. దీనిని విన్న చదివిన భక్తులందరూ పరమ భాగవతోత్తములు కాగలరు. పైగా ఆ భగవంతుని కృపకు పాత్రులై సద్గతులని పొందగలరు. పరమ పావనమైన మార్కండేయ చరిత్ర సర్వ పాపాలని హరించును. కావున శ్రద్ధగా వినుము అని ఈ విధంగా చెప్పసాగారు. మార్కండేయుడు మృకండుని పుత్రుడు, మృగశృంగునికి మనుమడు. 16 సంవత్సరములు మాత్రమే అల్పాయుష్యు కలిగిన మృకండుని కుమారుడు ఈతడు. మృకండునికి పార్వతీ పరమేశ్వరుల దయవలన జన్మించిన వరప్రసాదము. పుత్రులు లేని మృకండు తపస్సు చేసి పార్వతీ పరమేశ్వరులను మెప్పించి వారి దయవల్ల పొందిన 16 సంవత్సరాల అల్పాయుష్యు కలిగిన వరప్రసాది. సంతానహీనుడైన మృకండు సర్వేశ్వరుని పూజించి తపస్సు చేసి పొందిన పుత్రుడైన మార్కండేయుని అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. రోజులు గడుస్తున్న కొద్దీ మృకండుని మనస్సులో దిగులు ఆరాటము ఎక్కువ కాసాగింది. ఇలా కాలగమనంలో మార్కండేయునికి 5 ఏళ్లు నిండాయి. తల్లిదండ్రులు ఆ బాలునికి ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తి చేశారు. అక్షరాభ్యాసం చేసి గురువు వద్దకి విద్యాభ్యాసం చేయడానికి నిర్ణయించారు. మార్కండేయుడు చదవడం రాయడం ప్రారంభించాడు. తన తండ్రి వలనే అచిరకాలంలోనే అన్ని శాస్త్రాలు ఔపోసన పట్టాడు. వేద వేదాంగాలను, పురాణేతిహాసాలను, స్మృతులను పఠించాడు. సకల సద్గుణోపేతుడయ్యాడు. వినయ విధేయతలు, పెద్దల ఎడ గౌరవభావము ఇత్యాది మంచి గుణములని ఎన్నింటినో కలిగి పలువురిచే ప్రశంసలు పొందసాగాడు. అతడెంత సకల శాస్త్ర పారంగతుడైనను మార్కండేయుని తల్లిదండ్రులైన మరుద్వతి మృకండులు మాత్రము నిత్యము అతనితో, నాయన కుమార, బాల్యమునందే నీవు సకల శాస్త్ర కోవిదుడవయ్యావు. నీ తెలివితేటలు, బుద్ధి కుశలత అమోఘం.
పదుగురిలో మంచి పేరు తెచ్చుకున్నావు, సంతోషం. కాని మార్కండేయ, నీవు నీ గురువుల పట్లను పెద్దవారి పట్లను మరింత జాగరూకతతోనూ భక్తి భావముతోనూ మెలుగుము నాయన. పెద్దలు ముని పుంగవులు, పరమ భాగవతోత్తములు, యోగి పుంగవుల ఆశీస్సులే నీకు శుభ మంగళకరములవుతాయి. కావున నీవట్లు చేసి వారిని మెప్పించి శుభాశీస్సులను పొందుము నాయన. తద్వారా నీ ఆయుర్దాయం వృద్ధి పొందగలదు అని హితోపదేశం చేస్తూ ఉండేవారు. మార్కండేయునికి 15 సంవత్సరాలు వచ్చాయి. రోజు రోజుకు తల్లిదండ్రులకు ఆందోళన అధికమవసాగింది. కారణం, పరమశివుడు ప్రసాదించిన వరప్రసాదమైన మార్కండేయునికి మరొక్క సంవత్సరమే గడువుండడం. తనయునికి జరుపబోవు ఆఖరి జన్మదినోత్సవం ఇదే అనుకొన్నారు. ఘనంగా చేయాలి అని తలంచి మునీశ్వరులని అందరినీ ఆహ్వానించారు. మహారుషులను ఎందరెందరినో పిలిచారు. మార్కండేయుని 15వ జన్మదినోత్సవానికి గురుతుల్యులు మునీశ్వరులు ఎందరో మృకండుని ఆశ్రమానికి వచ్చారు. వారందరినీ మృకండు అమిత ఆనందంతో సత్కరించాడు. అతిథి సత్కారాలన్నింటినీ ఘనంగా చేశాడు. మార్కండేయుడు అక్కడున్న పెద్దలందరికీ వినయ విధేయతలతో నమస్కరించాడు. అట్లే వశిష్ఠ మహర్షుల వారికి కూడా మార్కండేయుడు నమస్కరించాడు. వెంటనే వశిష్ఠుల వారు వద్దని వారించారు. మార్కండేయుని దీవించడానికి తిరస్కరించిన వశిష్ఠుల వారిని చూచి అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ వశిష్ఠ మహర్షి, మీరా బాలుని దీవించకుండా తిరస్కరించుటకు కారణమేమిటి అని ప్రశ్నించారు. అంతటా వశిష్ఠుల వారు, ఈ బాలుడు అల్పాయుష్కుడు, ఈతని జీవితకాలము 16 సంవత్సరాలే. మరికొద్ది రోజులలో మరణించే ఈతనిని మీరు దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించితిరిగదా, అదెట్లు సంభవమగును? సాక్షాత్తు పరమశివుడే ఈతనికి అల్పాయుర్దాయమిచ్చాడు. ఇక మనమెంత? పరమేశ్వరుడిచ్చిన వరము ప్రకారము ఈ బాలుడు మరొక సంవత్సరము మాత్రమే జీవించగలడు. మరి నేనితనిని దీవించినచో నా దీవెన వ్యర్థమగును కదా, అందుకే వద్దని వారించి తిని అని కారణం చెప్పాడు. ఈ విషయం విన్న మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చిరంజీవివై వర్ధిల్లుమని దీవించిన తమ దీవెనలన్నీ వ్యర్థమవుతున్నాయి కదా అని చాలా విచారించారు. తమ వాక్కులు అసత్యములవుతున్నాయని తల్లడిల్లి, మహానుభావ వశిష్ఠ మహర్షి, దీనికింకా వేరే తరుణోపాయమే లేదా? మహర్షుల వాక్కులు వ్యర్థమైపోవలసిందేనా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించారు. ఆయన కూడా కొంతసేపు ఆలోచించి, మునిశ్రేష్ఠులారా, మనకున్నది ఒకటే మార్గము. ఈ మార్కండేయుని తీసుకుని బ్రహ్మ వద్దకు పోవుదము రండి అంటూ తమతో పాటు మార్కండేయుని కూడా తీసుకుని సత్యలోకమందలి బ్రహ్మదేవుని వద్దకి వెళ్లారు. మునీశ్వరులందరితో పాటు వశిష్ఠుల వారి రాకను కూడా గమనించిన బ్రహ్మదేవుడు సంతోషించాడు. మునీశ్వరులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మదేవునికి నమస్కరించగా బ్రహ్మ దీర్ఘాయుష్మాన్ భవ, చిరంజీవివై జీవించు నాయన అంటూ దీవించాడు. అంతటా వశిష్ఠుల వారు మార్కండేయుని జన్మ వృత్తాంతమును తెలిపి తరుణోపాయం చెప్పమన్నారు. జరిగిన పొరపాటుకు విచారించిన బ్రహ్మ, అయ్యో, తెలియక ఈ బాలుని చిరంజీవిగా దీవించానే అని కొంతసేపు ఆలోచించి, నాయనా మార్కండేయ, భయపడకు అని ఆ బాలుని దగ్గరకు తీసుకుని, సాంబశివుడి బాలుని సదా రక్షించుగాక అని మనస్సునందు తలచుకుని శివుని ధ్యానించాడు. తరువాత, ఓ మునులారా, మీరు వెళ్ళిరండు, ఈ బాలునికి ఏ ప్రమాదము జరగకుండా చూసుకుంటాను అని పలికి వారిని పంపించివేసి, మార్కండేయ, నేను చెప్పేది శ్రద్ధగా విను. నీవు పుణ్యక్షేత్రమైన కాశీకి పోయి నిత్యము ఆ కాశీ విశ్వనాథుని మనసారా సేవించుము, నీకే అపాయము రాదు అని ధైర్యం చెప్పి పంపించివేశాడు. మార్కండేయుడు తన స్వగృహానికి వెళ్ళి, తల్లిదండ్రులారా, నేను ఆ కాశీ విశ్వనాథుని సేవించి వస్తాను, అనుమతించండి అని తన తల్లిదండ్రులను కోరాడు. ఒక్కగానొక్క తమ కుమారుడు దూరమవుతున్నాడు అని ఆ ఎడబాటును భరించలేని తల్లిదండ్రులు చాలా దుఃఖించారు. కాని కన్న కొడుకు యొక్క దీక్షను కాదనలేక ఒక్కరినే పంపించడానికి ఇష్టపడక కుటుంబ సమేతంగా కాశీ విశ్వేశ్వరుని సన్నిధిని చేరారు ఆ మృకండ దంపతులు. కాశీ విశ్వేశ్వరుని సమీపంలోనే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని అక్కడే ఉండసాగారు. మార్కండేయుడు ఆ కాశీ విశ్వేశ్వరుని సన్నిధిలో శివధ్యానంలో మునిగి రాత్రింబవళ్ళు గడపసాగాడు. సదా శివలింగమునే సేవించసాగాడు.
కాలగమనంలో మార్కండేయుడు 16వ ఏట ప్రవేశించాడు. అంటే అతని మరణం సమయం ఆసన్నమైందన్నమాట. మార్కండేయుని జీవితకాలం పూర్తయింది అని తెలుసుకున్న యముడు, భటులారా వెళ్ళండి, కాశీక్షేత్రములో ఉన్న మార్కండేయుని ప్రాణాలని తీసుకురండి అని ఆజ్ఞాపించాడు. యముని ఆజ్ఞ ప్రకారము యమదూతలు కాశీలో శివ సన్నిధిలో ధ్యానము చేసుకుంటున్న మార్కండేయుని వద్దకి వచ్చి ప్రాణములు తీసుకోబోయారు. కానీ లాభం లేదు. ఆ మార్కండేయుని చుట్టూ తెలియని తేజస్సు ఏదో ఆవరించి ఉంది. ఆ వేడిమికి యమదూతలు నిలువలేకపోయారు. కాలపాశము కూడా మార్కండేయుని చేరలేకపోయింది. ఆ తేజస్సు యమభటులను తీవ్రంగా బాధించసాగింది. ఆ బాధని భరించలేని యమదూతలు నరకానికి పారిపోయి, ఏలిక, ఆ బాలుని ప్రాణములు తీసుకురావడం మా వల్ల కాదు, మేమాతనిని సమీపమునకే పోలేకున్నాము. ఆ బాలుని చుట్టూ ఏదో తెలియని తేజము ఉండి అగ్ని కణముల వలె మమ్ము బాధించసాగింది. కావున ఈ కార్యము మా వల్ల కాదు, క్షమించండి అని ఆ యమభటులు జరిగిన వృత్తాంతమంతా యమధర్మరాజుకి విన్నవించారు. యముడు ఆశ్చర్యపోయాడు. ఇదేమిటి, నా వృత్తి ధర్మానికే విరుద్ధంగా ఉన్నదే అనుకని తానే స్వయంగా వెళ్లి ఆ బాలుని ప్రాణములను తీసుకురావాలి అనుకున్నాడు. తన వాహనమైన దున్నపోతును అధిరోహించి మార్కండేయుని సన్నిధికి చేరుకున్నాడు. శివధ్యానములో ఉన్న మార్కండేయునిపై తన కాలపాశముని విసిరాడు. ఆ అలికిడి విని మార్కండేయుడు కనులు తెరిచి చూసేసరికి ఎదురుగా యమధర్మరాజు తన ప్రాణాలని తీసుకుపోవాలి అనే ప్రయత్నంలో ఉన్నాడు. భయపడిపోయిన మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకుని, శివ సాంబశివ రక్షించు స్వామి అంటూ శివుని పలు విధాలుగా స్తోత్రం చేయసాగాడు. తదేక దీక్షతో శివునే ధ్యానించుచున్న మార్కండేయుని మొరను కైలాసమందున్న పార్వతీ పరమేశ్వరులు విన్నారు. బాలుని ఆక్రందనను విన్న మహేశ్వరుడు మహోగ్రమైన రౌద్రాకారంతో ఆ శివలింగాన్ని ఫటేలున చీల్చుకొని వచ్చి తన త్రిశూలంతో ఎదురుగా ఉన్న యముణ్ణి చంపివేసి మార్కండేయుణ్ణి రక్షించాడు. ఈ పరిణామానికి లోకాలన్నీ బెంబేలెత్తిపోయాయి. హాహాకారాలు మిన్నంటాయి. యముణ్ణే చంపేయడంతో అష్టదిక్పాలకులు, బ్రహ్మాది దేవతలు పరుగు పరుగున వచ్చి పరమేశ్వరుణ్ణి పలు విధాలుగా ప్రార్థించి శాంతపరచి, మహేశ్వర శాంతించు, కోపము చల్లార్చుకో, యముడు తన విధిని తాను నిర్వర్తించాడు. తమరు మార్కండేయునికి 16 సంవత్సరముల ఆయువునే కదా ఇచ్చితిరి.
అతని ఆయువు తీరిన వెంటనే యముడు తన కర్తవ్యాన్ని నిర్వర్తించాడు. ఆ బాలుని ప్రాణములు తీయుటకు వచ్చాడు. ఇందులో యముని తప్పేముంది? అతడు తన బాధ్యతను నెరవేర్చాడు అంతే. ఆ బాలుడు సదా మీ ధ్యానంలో ఉండడం వలన మీరాతనిని చిరంజీవిగా దీవించితిరి. అది యమధర్మరాజుకు తెలియదు కదా. కావున ధర్మపాలనను, యముని విధేయతను పరిగణించి యముణ్ణి తిరిగి బ్రతికించవలసినదిగా కోరుతున్నాము. యమధర్మరాజు లేని ఈ సృష్టిని ఊహించలేకున్నాము. కావున సర్వేశ్వర, మా అభ్యర్థనను మన్నించి యముణ్ణి బ్రతికించండి అని ప్రార్థించారు. అంతటా శివుడు శాంతించి యముణ్ణి బ్రతికించి, యమ, నీవు నా భక్తుల జోలికి రావలదు. ఒకవేళ తప్పనిసరి అయినచో నా అనుమతి తీసుకో అని చెప్పి కైలాసానికి వెళ్ళిపోయాడు. పరమేశ్వరుని కృప వలన తన కుమారుడైన మార్కండేయుడు చిరంజీవి అయినాడని మృకండు పరమానందము చెంది తాను మాఘమాస వ్రతమును ప్రతి ఏటా ఆచరించినందువలననే తన కుమారుడు తనకు దక్కాడు అని నమ్మి మాఘమాస వ్రతమును ఎల్లెడలా ఆచరించినట్లు చేశాడు. మార్కండేయుడట్లు చిరకాలము జీవించి చివరకు భగవంతునిలో లీనమై పోయాడు. మృత్యువునే జయించిన మార్కండేయ చరిత్రను విన్నను చదివినను ఆ పరమేశ్వరుని కృపకు పాత్రులై కైలాస ప్రాప్తిని పొందగలరు. మార్కండేయుని భక్తి శ్రద్ధలు, ధ్యానము, శివారాధనలు, పూజలు ఇత్యాదులన్నింటినీ సర్వులు అలవర్చుకుని ఆ సర్వేశ్వరుని కృపకు పాత్రులై తరించగలరు. మహిమాన్వితమైన మార్కండేయ చరిత్రను పురస్కరించుకుని మనుజులందరూ మహామృత్యుంజయ మంత్రం అయిన ఓం త్రయంబకే త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ ఈ శ్లోకాన్ని పఠించి ఆయురారోగ్య ఐశ్వర్యాలని పొందగలరు. ఇంతటితో 11వ రోజు పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం. నమస్కారం.